అందరికీ నమస్కారం. ప్రకృతి వికృతంగా తయారవ్వకుండా పచ్చదనం 10 కాలాల పాటు నిశ్చలంగా ఉండాలంటే, ప్రాణకోటిని కాపాడాలంటే చెట్లను నరకూడదని, పచ్చదనాన్ని కాపాడుకోవాలని పర్యావరణ హితాన్ని తెలిపే కథ వృక్షో రక్షతి రక్షితః. రచన శ్రీ ఎం వెంకటేశ్వరరావు. కత్తి మన మీద నిలబడి ఆలోచిస్తున్నట్టుంది శివకోటి పరిస్థితి. పొంతనలేని ఆలోచనలు కుప్పలు తెప్పలుగా మెదడంతా తొలిచేస్తున్నాయి. ఒకటి అంతం కాకముందే మరొకటి ఆరంభమవుతూ దాడి చేస్తుంటే అంపశయ్య మీద భీష్మాచార్యుల్లా పడుకున్నాడు. గతం నుండి వర్తమానంలోకి, వర్తమానం నుండి మళ్ళీ గతంలోకి, ఇటు నుంచి అటు నుంచి గందరగోళంగా ఆలోచనలు తిరుగుతున్నాయి. ప్రస్తుతం తానున్న స్థితి అస్తావ్యస్తంగా ఉన్నట్టు తెలుస్తోంది. భవిష్యత్తు తాలూకు ఆలోచన ఒక్కటి మెదడులో ప్రవేశించే సాహసం చేయడం లేదు. ఎందుకంటే తనకిక భవిష్యత్తు లేదని శివకోటికి తెలిసిపోయింది గనుక. నిశరాత్రి నిశ్శబ్దంలోనూ గోడ గడియారం చేస్తున్న చిన్న శబ్దం శివకోటి ఆలోచనలకి అంతరాయం కలిగిస్తోంది. కళ్ళు తెరవాలని ప్రయత్నిస్తున్నాడు, కానీ మగతతో మూతలు పడుతున్నాయి. రెండు చేతులకి సెలైన్, ముక్కుకి రైల్స్ ట్యూబ్, నోటికి ఆక్సిజన్ మాస్క్ అమర్చి మానిటర్కి కనెక్ట్ చేశారు. తల పక్కకి కదల్చలేని స్థితి. శ్వాస భారంగా తీసుకోవాల్సి వస్తోంది. ఇన్నేళ్లు అవిశ్రాంతంగా పనిచేసిన పంచేంద్రియాలు శాశ్వత విరామం కోసం ఎదురుచూస్తున్నట్లు నిరాసక్తంగా మారిపోయాయి. ఏసీ చల్లదనానికి బాహ్యాంగాలన్నీ బిగుసుకుపోయాయి, కదల్చలేని స్థితికి చేరుకున్నాయి. డ్యూటీ నర్సు వచ్చి బీపీ, పల్స్ రేటు చూసి ఇంజెక్షన్ చేసి వెళ్ళింది. శివకోటికి మనసు స్పృహలోకి వస్తున్నట్టు అనిపిస్తోంది. వ్యక్తం చేయడానికి శరీరంలో ఏ అవయవము సిద్ధంగా లేదు. జీవితకాలంలో ఎన్నడూ తటస్థపడని విచిత్ర పరిస్థితి. మనసు మీద మళ్ళీ ఆలోచనల దాడి మొదలైంది. ఓ ఆలోచన గతపు అంచుల్లోకి లాక్కెళ్ళింది. మూసుకున్న కళ్ళ మీద బాల్యపు జ్ఞాపకాలు దృశ్యాలుగా తారసపడుతున్నాయి. ఒక్కటి స్థిరంగా ఉండటం లేదు. కాలుష్య కల్మషాలకు దూరంగా ఉండే పల్లెటూళ్లలో, ఉమ్మడి కుటుంబాలలో తాతయ్య, నాయనమ్మ, అమ్మా నాన్నలు, పెద్దనాన్న, పెద్దమ్మ, బాబాయి, పిన్నులు, పిల్లల మొత్తం 15 మందిమి. పచ్చని పొలాలు, ఊరి చివర పెద్ద చెరువు, ఇంట్లో పశువులు, పాలేర్లు, మోతుబరి వ్యవసాయం, తాతయ్య పెద్దరికం, పలకరింపులు, ఆప్యాయతలు, భయం, భక్తి, గౌరవం, మర్యాద అంచెలంచెలుగా గుర్తొస్తున్నాయి.
ఊరిబళ్ళో చదువు, పెదబాల శిక్ష, ఎక్కాలు లెక్కలు, గుణింతాలు, తప్పు చెప్పినా చేసినా బెత్తం దెబ్బలు, గోడ కుర్చీలు కళ్ళ ముందు కదులాడుతున్నాయి. అంతలోనే అవి పక్కకి తప్పుకొని ఆటలు పాటలు, స్నేహితులతో గిల్లి కజ్జాలు, గోలీలాటలు, బాల్యం గాడి తప్పకుండా ఊరు తల్లి ఒడిలో ఉంచుకుని పెంచడం కళ్ళ ముందు కనిపిస్తుంటే మళ్ళీ బాల్యం పలకరిస్తున్నట్టు అనిపిస్తోంది. మరి క్షణంలోనే బాల్య చాపల్యం వదిలి నూగునూగు మెస్సాల యవ్వన రంగప్రవేశం చేసింది. తెచ్చిపెట్టుకునే పెద్దరికం, గొంతులో మార్పు కొత్తగా అనిపించేది. పంట పొలాలు దాటుతూ 2 మైళ్ళు నడిచి వెళ్ళి పక్క ఊళ్ళో హై స్కూల్ చదువు, సాయంత్రాలు తిరిగొచ్చేటప్పుడు చెరువులో ఈత కొట్టడం, డబ్బుల కోసం ఇంట్లో చిన్న చిన్న అబద్ధాలు చెప్పడం, టూరింగ్ టాకీస్లో సినిమాలు చూడడం, మునుసుబ్బు గారి అమ్మాయి సరస్వతితో కల్పించుకుని మాట్లాడడం, ఆమె తిరిగి మాట్లాడితే ఆ రోజంతా హీరోలా ఫీల్ అవ్వడం, హై స్కూల్ చదువు పూర్తి కాకముందే సరస్వతికి పెళ్ళై వెళ్ళిపోవడం, అటు క్లాసులోనే కాదు శివకోటి మనసులోనూ వెలితి ఏర్పడ్డది. అది గుర్తొచ్చినప్పుడల్లా మొన్న మొన్నటి వరకు మధురంగానే ఉండేది. మళ్ళీ నర్సొచ్చి బీపీ చూస్తుంటే ఆలోచనల బడికి అంతరాయం కలిగింది. కాసేపు అయోమయ స్థితి, మళ్ళీ ఆలోచనలు మొదలయ్యాయి. స్కూల్ చదువు ముగిశాక దగ్గరలో ఉన్న టౌన్కి చదువు మారింది. కొత్త పరిచయాలు, వ్యాపకాలు, అనుభూతులు. ఎన్ని వేషాలేసినా చదువులో మాత్రం ఖచ్చితంగా ఉండటంతో మొదటి సంవత్సరం నుండే కాలేజీలో మొదలైన గుర్తింపు చదువయ్యే వరకు కొనసాగింది. మధ్యలో ఎప్పుడో సరస్వతి వదిలి వెళ్ళిన వెల్తిలో సుజాత ప్రవేశించింది. కంచికి చేరని కథల, కులాలంతరాల ఆసక్తత అంకురం దశలో ఉన్న ప్రేమని పాదులోనే త్రుంచేసింది. అంతే. ఆ తర్వాత ఆ ఊసే మనసులోకి రానీయకుండా మంచి మార్కులతో డిగ్రీ పట్టా పుచ్చుకుని ఇంటికొచ్చాడు శివకోటి. ఆ సమయంలోనే తాతయ్య కన్నుమూశాడు. ఆయన కాపాడుకుంటూ వచ్చిన ఉమ్మడి విలువలు కంచిలేని చేనులా చెల్లా చెదురయ్యాయి. శివకోటికి తాతయ్య మీద అమితమైన అభిమానం. ముఖ్యంగా ఆయనకున్న ముందు చూపు, కట్టుబాట్లు, ఆయన పాటించిన విలువలు ఇవన్నీ కేవలం తనింటికే పరిమితం చెయ్యకుండా ఊళ్ళో వాళ్ళ ఆచరించేలా చూసేవాడు. ఆయన ఉన్నన్నాళ్ళు ఇంటికే కాదు, ఊరందరికీ పెద్ద దిక్కు అనిపించుకున్నాడు. ఆయన తదనంతరం ఉమ్మడి కుటుంబమే విడిపోగా లేంది ఇక ఊళ్ళో ఐక్యమత్యం నిలబడి నీళ్లు తాగుతుందా? స్వార్థ రాజకీయాలు జొరబడి ఊరు కట్టుబాట్లని తుంగలో తొక్కి ఐక్యమత్యపు చిరునామా చెరిపేసి విచ్చలవిడితనం వీరతాడేసుకు తిరగడం మొదలెట్టింది. శివకోటికి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది.
ఊరొదిలెళ్ళి వెలగబెట్టే ఉద్యోగం కంటే విచ్ఛిన్నమైన కుటుంబ సమస్యలు, ఊరి సమస్యలే ముఖ్యంగా కనిపించాయి. ఓ పక్క వ్యవసాయం చేస్తూనే మరొక పక్క కలప వ్యాపారం మొదలుపెట్టాడు. చుట్టుపక్కల అడవుల్లో చెట్లు కొని కొట్టించి కలప ఎగుమతి చేసేవాడు. కొద్ది కాలంలోనే శివకోటికి ఊళ్ళోనూ చుట్టుపక్కల పలుకుబడి పెరిగి ఊరి సర్పంచ్గా ఎన్నుకోబడ్డాడు. మార్పుకి శ్రీకారం చుట్టి ప్రజల సౌకర్యాల కోసం పాటుపడి సఫలీకృతుడయ్యాడు. ఉన్నట్టుండి శివకోటి ఆలోచనలు ఆగిపోయాయి. శరీరం తీవ్రంగా బాధపడుతోంది. చుట్టూ డాక్టర్లు, నర్సులు హడావిడి చేస్తున్నారు. ఆలోచన తాకిడికి రక్తపోటు అధికమై గుండె బలహీనపడుతున్నట్టుంది. ఛాతీ మీద బలంగా నొక్కుతున్నారు. ఏం జరుగుతుందో తెలుస్తోంది. శరీర పరిస్థితి, మానసిక స్థితికి పొంతన కుదరడం లేదు. చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే తట్టుకోలేని బాధ. ఇప్పుడు కరెంటు షాక్ ఇచ్చినా చీమ కుట్టినట్టయినా అనిపించడం లేదు. స్వేచ్ఛ గవక్షాల వరకు వెళ్ళిన ప్రాణాల్ని క్షణాల్లో వెనక్కి లాక్కొచ్చి గుండె కట్టుకునేలా చేసి ఊపిరి పీల్చుకున్నారు డాక్టర్లు. క్షణాల్లో సునామీ సద్దుమణిగిన ప్రశాంతత. ఆగిపోయిన దగ్గర నుంచి మళ్ళీ ఆలోచన మొదలైంది శివకోటికి. ఒకరోజు కలత నిద్రలో ఉన్న శివకోటికి ఎదురుగా తాతయ్య నిలబడి, శివకోటి, మన ఉమ్మడి కుటుంబం చూసావా ఎలా విచ్ఛిన్నమైందో? రక్త సంబంధాలకి రక్తహీనతా వ్యాధి సోకి నిర్జీవమవుతున్నాయి. కక్షలు, కార్పణ్యాలు, వ్యసనాలతో భ్రష్టు పట్టిపోతున్నారు. వాళ్ళని నువ్వే కాపాడాలి, నువ్వే కాపాడాలంటూ తాతయ్య ఆదేశించినట్టు అనిపించింది. నిద్రలేచిన శివకోటికి కర్తవ్యం కల ద్వారా తాతయ్య తెలియజెప్పినట్టు అనిపించింది. తాగుడికి బానిసలైన బాబాయిల్ని, పేకాటే లోకంగా మారిన పెద్దనాన్నల్ని, రాజకీయాల్లో కూరుకుపోయిన వాళ్ళ కొడుకుల్ని, ఒకప్పుడు లక్ష్మీ నిలయంలా కళకళలాడిన లోగిలి ఇప్పుడు అడ్డుగోడలతో అందవిహీనంగా కళతప్పి వెలవెలబోవడం చూసి శివకోటి తల్లడిల్లిపోయాడు. ఆవు చేలో మేస్తే అన్నట్టు పిల్లలు కూడా తండ్రుల బాటలోనే తాగుడు, ప్రేమలు అంటూ దారి తప్పుతుంటే చూసి తలపట్టుకున్నాడు శివకోటి. ఉమ్మడి కుటుంబానికి పూర్వ వైభవం తీసుకొచ్చేసరికి ఎవరో తరుముకొచ్చినట్టు శివకోటి వయసు 50వ మైలురాయి దాటింది. శివకోటికి ఇద్దరు పిల్లలు. కొడుకు అమెరికాకి, కూతురు ఢిల్లీకి ఉద్యోగాల కోసం వెళ్ళిపోయారు. పెద్దనాన్న బాబాయిల పిల్లల్ని వాళ్ళ అభీష్టాల ప్రకారం చదువు, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయాల్లో స్థిరపరిచాడు. వాళ్ళ వాళ్ళ ఇష్టాల ప్రకారం ఒకప్పుడు తను అనుభవించిన వెలితి రానియకుండా పెళ్ళిళ్ళు జరిపించాడు. పిల్లలు అమెరికాలో ఉన్నా, అమలాపురంలో ఉన్నా ఏడాదికొకసారి విధిగా తాతయ్య తిథికి కుటుంబాలతో సహా ఊరికి వచ్చి తమతో 10 రోజులు గడిపెళ్లాలని శివకోటి శాసనంలా అమలుపరిచాడు ఇన్నేళ్ళు. ఇప్పుడు శివకోటికి 7 పదుల వయసు మీద పడ్డది.
ఏడాది క్రితం భార్య మరణించింది. పెద్దనాన్న బాబాయిలు రోగాల బారిన పడి రాలిపోయారు. ఇప్పుడు ఇంటికి పెద్ద దిక్కు ఉన్న దిక్కు శివకోటే. ఆయనంటే భయం కన్నా ఆయన ఉండడమే అభయం అనుకుంటారు కుటుంబ సభ్యులంతా. శివకోటి మనసు ఇప్పుడు ఆధ్యాత్మికత వైపు మళ్ళింది. అవసానంలో ఎవరికీ శ్రమ కలిగించకుండా తనువు చాలిస్తే చాలన్న భావన, తపన. ఎప్పట్లాగే వేసవి వచ్చింది. పగటి ఉష్ణోగ్రతలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. తాగే నీళ్లు లేక జనం అల్లాడిపోతున్నారు. పల్లెటూళ్ళలో పగలు రాత్రి వ్యత్యాసం లేకుండా కరెంటు కోత విధిస్తుంటే పంటలు మాడిపోతున్నాయి, పశువులు అసువులు బాస్తున్నాయి. ఎండ తీవ్రత వడగాల్పులకి ముసలి ముతకతో పాటు పసిపిల్లలు, యువకులు కూడా ప్రాణాలు కోల్పోతున్న సంఘటనలు చూస్తూ ప్రజలు పగలు కాలు బయట పెట్టడానికే వణికిపోతున్నారు. పగటి ఉష్ణోగ్రతలు దేశమంతటా అత్యధికంగా 50 సెంటీగ్రేడ్ డిగ్రీలను చేరుకుని వందల్లో వేలల్లో ప్రాణాలు కోల్పోతున్నారని పేపర్లో చదివిన శివకోటి దాన్ని జీర్ణించుకోలేకపోయాడు. రోహిణీ కార్తెండల్లో వచ్చే తాతయ్య తిథికి ఈసారి పిల్లలెవరినీ రావద్దని చెప్పాలనుకునే అంతలోనే పిల్లలంతా కుటుంబాలతో వచ్చేశారు. పిల్లల కోసమే గదుల్లో ఏర్పాటు చేయించిన ఏసీలకి కరెంటు కోత వల్ల పని లేకుండా పోయింది. పెద్దలంతా సరిపెట్టుకున్నా పిల్లలు ఎండలకి తల్లడిల్లిపోతుంటే ఏడాది తర్వాత వాళ్ళందరినీ చూశానన్న సంతోషం కన్నా వాళ్ళు పడుతున్న అవస్థ శివకోటి మనసుని మెలిపెట్టసాగింది. పిల్లలు వచ్చిన నాలుగో రోజున తాతయ్య తిథి ముగిసింది. ఆ రోజు రాత్రి పిల్లలందరితో, ఎండలు ఎక్కువగా ఉన్నాయి, పసిపిల్లలు తట్టుకోలేకపోతున్నారు, మీరు మీ ఇళ్లకి రేపే బయలుదేరండి అని శివకోటి చెప్పాడు. ఇకపై వసతులు లేని పల్లెటోళ్ళకి వాళ్ళని రప్పించి ఇబ్బంది పెట్టకూడదని నిర్ణయించుకున్నాడు. కుటుంబ సభ్యులందరినీ చుట్టూ కూర్చోబెట్టుకుని కబుర్లు చెబుతూ నేను నిద్రలోకి జారిపోయిన శివకోటికి అర్ధరాత్రి ఉన్నట్టుండి గుండె నొప్పి తీవ్రంగా రావడం, వెంటనే పిల్లలంతా తనని ఆసుపత్రికి తరలించడం వరకు తెలుసు. ఆసుపత్రికి వచ్చి ఎన్ని రోజులైందో అర్థం కావడం లేదు. తన ఒక్కడి కోసం కుటుంబ సభ్యులంతా పిల్లా పాపలతో ఈ వడగాల్పులో పడిగాపులు కాస్తున్నారని తెలుస్తోంది. సుదీర్ఘంగా కొనసాగిన ఆలోచనలు ఏ అంతరాయం లేకుండా వాటంతట అవే ఆగిపోయాయి. మంచం దగ్గర ఎవరో తన వాళ్ళు మాట్లాడుతున్నట్టు అనిపిస్తోంది. కళ్ళు తెరిచి చూడాలనుంది, కానీ తెరిపిడి పట్టడం లేదు. మాట్లాడాలనుంది, కానీ నోటమాట పెగలడం లేదు. తన అసక్తతను కూడా వ్యక్తం చేయలేని ఉత్కృష్ట స్థితి. శివకోటి మెదడులోకి మళ్ళీ ఆలోచనలు జొరబడ్డాయి. ఈసారి తననెవరో పేరుతో పిలుస్తున్నట్టు అనిపిస్తోంది. ఎవరో గుర్తుకు రావడం లేదు, కానీ ఆ గొంతుప్పుడు విన్నట్లుంది. గుర్తుకు రావడం లేదా శివకోటి?
శివకోటి ఆలోచనలు కంప్యూటర్ గ్రాఫిక్స్లా మెదడంతా క్షణం సంచారం చేసి వచ్చాయి. ఏదో గుర్తుకొచ్చినట్లు, అంటే నువ్వు నేనే అంతే. శివకోటి ఆలోచనలకి ఆధారం దొరికినట్టు ఆ జ్ఞాపకాన్ని జ్ఞప్తి చేసుకున్నాడు. శివకోటి కలప వ్యాపారం చేస్తున్న రోజులవి. ఓ రోజు అడవిలో చెట్లు కొట్టించడానికి మనుషుల్ని తీసుకెళ్ళాడు. దట్టంగా ఉన్న అడవిలో ఏపుగా పెరిగిన చెట్లు నిమిషాల్లో నేల కొరిగి అంగాలు కోల్పోయిన మొండెల్లా లారీలోకి చేరిపోతున్నాయి. ఎండ తీవ్రంగా ఉంది. మధ్యాహ్నం అయింది. పనివాళ్ళు అలసిపోయి తమతో తెచ్చుకున్న భోజనాలు తింటుంటే శివకోటి వాళ్లతో కలిసి భోంచేశాడు. పనివాళ్ళు చెట్ల కింద కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే శివకోటి వాళ్ళకి దూరంగా ఓ చెట్టు నీడన నడుము వాల్చాడు. అడవి చెట్ల మీద నుండి వీస్తున్న చల్లగాలి అడగకుండానే జోలపాడుతున్నట్టు గాలి వింజామరతో విసురుతుంటే ఏ పట్టుపరుపులు అందించని సహజ సౌఖ్యాన్ని ఆస్వాదిస్తూ క్షణాల్లో నిద్రలోకి జారిపోయాడు. క్రమంగా అది గాఢ నిద్రలా మారింది. శరీరం సహజ స్థితిలో నిశ్చలంగా ఉన్న శివకోటి మనసు మాత్రం ఏదో ఆలాపనలో తననెవరో పిలుస్తున్న అనుభూతికి లోనైనట్టుంది. శివకోటి అని పదే పదే పిలుస్తున్నారు. అది మనిషి గొంతులా లేదు. చెట్లపై వీస్తున్న గాలంతా పోగై వింత స్వరంలా తంత్రులు మీటుతూ శోకగీతంలా రోదిస్తున్నట్టుంది. శివకోటి ఉలిక్కిపడ్డట్టు భయంగా చుట్టూ చూసినట్టున్నాడు. కానీ గాఢ నిద్రలోనే ఉన్నాడు. ఈసారి ఇంకా పెద్దగా శివకోటి అని వినిపించింది. ఆ గొంతు ఏ సంగీత పరికరంలోనూ ధ్వనించని వింత నాదంలా ఉంది. శివకోటికి ఒళ్ళు జలదరిస్తున్నట్టు చెమటలు పట్టాయి. శివకోటి, శవ వ్యాపారం చేసి బతుకుతున్నావా? శవ వ్యాపారమా? కాదు కాదు, కలప వ్యాపారం అన్నాడు గొంతు పెగుల్చుకొని. మేం శవాలుగా మారితేనే కదా నీ వ్యాపారం సాగుతోంది. ఎవరు నువ్వు అన్నాడు భయంగా. శివకోటి మాటలు పట్టించుకోనట్టు చెవి ప్రక్కన, మేం మీకోసమే పుట్టినట్లు, మా మీద మీకు సర్వాధికారాలు సృష్టికర్త మీకు రాసిచ్చినట్టు, ఎదురు చెప్పలేని మా బలహీనతపై జులుం చెలాయించి సమూలంగా నేల కూలుస్తున్నావే, ఇది నీలోని మానవత్వం మాటను దాగిన రాక్షసత్వంగా అనిపించడం లేదా? నిలదీసినట్టున్నాయి ఆ మాటలు. ఎవరో అర్థం కానట్టు అయోమయంగా చూస్తున్న శివకోటితో, ఇంకా నేనెవరో తెలియడం లేదా? నేను చెట్టుని. నువ్విప్పుడు నా నీడ కిందే సేద తీరుతున్నావు, నేను అందించే గాలినే శ్వాసిస్తున్నావు. ఏంటి, చెట్టు మాట్లాడుతుందా? ఆశ్చర్యంగా అన్నాడు. మాకు మనుషుల్లో అన్ని శక్తులు ఉంటాయి.
ఈ చెట్టులో మా పుట్టుక మొదలైనప్పుడు చెట్టు స్వాభావిక లక్షణాల వలన కొన్ని శక్తులు సద్దుమణిగి ఉంటాయి. అందుకే మీరు మమ్మల్ని విరిచినా, మా కాయల్ని పండ్లని రాళ్లతో కొట్టినా, చివరికి మమ్మల్ని గొడ్డళ్లతో నరికినా మీకు ఎదురు తిరగలేక, బాధను వ్యక్తపరచలేక మౌనంగా భరిస్తున్నాం. శివకోటికి ఏం బదులు చెప్పాలో తెలియ. మేమేమైనా మిమ్మల్ని మాకు ఆహారం పెట్టమని కానీ నీళ్లు పొయ్యమని కానీ అడుగుతున్నామా? మీరు మాకేమీ చెయ్యకపోయినా మీరు శ్వాసించడానికి స్వచ్ఛమైన గాలిని, మేము ఎండలో ఎండుతూ మీరు సేద తీరడానికి చల్లని నీడని, మీ ఆహ్లాదం కోసం పూలని, మీ ఆకలి కోసం పండ్లని అందిస్తున్నాం. ఏ ప్రతిఫలాపేక్ష లేకుండా మీకోసం ఇన్ని చేస్తున్నా కరుకుతనం నింపుకున్న మీ మనిషితనం మమ్మల్ని నిర్దయగా నేలకూల్చిన చివరికి కలపగా మారి మీకు ఉపయోగపడే వస్తువులుగా మారుతున్నాం. ఎదిగిన కొద్దీ ఒదుగుతూ మీకు అందుబాటులో ఉండేలా మీకు నీడనివ్వటానికి మా కొమ్మలు విస్తరించి ఆకులతో గొడుగు పడుతున్నాము. మా కాయలు పళ్ళని మీరు రాళ్లతో కొడుతున్నా సవినయంగా ఎల్లప్పుడూ కిందకే వ్రేలాడుతున్నాయి. అయినా మీకు కనికరం లేదు. ప్రకృతిలో మరే జంతువు మమ్మల్ని సమూలంగా నాశనం చేయడం లేదు. ఈ సృష్టిలో మీకులా మేము ఓ భాగమే కదా. మీలో ఉన్నది మాలో ఉన్నది ఒకే ప్రాణం. మా ప్రాణాలు తీస్తున్న మీకు మేము ఉపయోగపడుతున్నాం. అదే ప్రాణం పోయాక మిమ్మల్ని ఒక్కరోజు కూడా మీ వాళ్ళు భరించలేరు. శివకోటికి ఇప్పుడు ఆ మాటలు శోకగీతంలా అనిపించడం లేదు. కళ్ళు తెరిపిస్తున్న జ్ఞాన ప్రవచనాల్లా వినిపిస్తున్నాయి. ఒక్కసారి ఆలోచించు శివకోటి, మాలో సద్యమడిగి ఉన్న శక్తులన్నిటికీ చైతన్యం వచ్చి పనిచేయడం ప్రారంభిస్తే మీ మనుషులు మా ముందు నిలబడగలరా? సహాయం కోరిన వాడికి మొహం సాటేయడం మీకులా మేము నేర్చుకుంటే మా నీడ మీకు గొడుగులా పడుతుందా? మాలోనూ కదలిక వచ్చి ఒక చోట నుండి మరొక చోటకి కదలగలిగితే మీరు మమ్మల్ని ఎలా వధించగలరా? మా కాయల్ని మీరు రాళ్లతో కొడుతున్నప్పుడు మా కొమ్మలతో మీపై ఎదురుదాడి దిగితే తట్టుకోగలరా? కరుణ లేకుండా మా పూలని మొగ్గలుగానే తెంపుతున్నప్పుడు మా ముళ్లతో గుచ్చడం మొదలు పెడితే మా జోలికి వస్తారా? ఆలోచించు. చెట్టు లేని ప్రకృతి, పర్యావరణం ఎంత దుర్భరంగా ఉంటుందో ఊహించుకో. మీ ఆక్రమణ దాహానికి అడవులు అదృశ్యమైపోతున్నాయి. మా కోసం గజం స్థలం వదలకుండా ప్రకృతిని సమాధి చేసి దాని మీద కృత్రిమ కాంక్రీట్ జంగిల్స్ నిర్మించుకుంటున్న మీరు ప్రకృతి ప్రళయాన్ని ఆపగలుగుతున్నారా? అప్పుడప్పుడు సంభవిస్తున్న భూకంపాలు, సునామీలు, అధిక ఉష్ణోగ్రతలకే అతలాకుతలమవుతున్న మీరు మున్ముందు రాబోయే రోజుల్లో మేము లేని మీ పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుందో ఊహించుకో. నలుగురు మేలు కోరే మనసున్న మనిషివి కనుక నీతో చెప్తున్నా, నీలో ఉన్న నా అనే స్వార్థాన్ని వదిలి మన అనే ప్రపంచంలోకి వచ్చి చూడు. నీలో ఉన్న జీవం మాలో ఉన్న జీవం ఒక్కటే అని గుర్తిస్తావు.
నువ్వే ప్రపంచం, ప్రపంచమే నువ్వని తెలుసుకుంటావు. ఎంతో ఉత్తమమైన మనిషిగా జన్మించినందుకు మీకు అనుక్షణం మేలు చేస్తున్న సహజ సిద్ధమైన ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకోవడం మీ కనీస బాధ్యత. అది మీకోసమే. ఇహ నీలాంటి వాళ్ళు ఇంటికొక్క మొక్క నాటినా ప్రకృతి పునఃసృష్టి మొదలవుతుంది. అంతలో శివకోటికి చెవులకి ఠంగు ఠంగమని గొడ్డళ్ల శబ్దం వినిపిస్తుంటే దిగ్గున లేచి కూర్చున్నాడు. అప్పటి వరకు కలగన్నట్టు తెలుసుకుని చుట్టూ ఉన్న చెట్లను చూశాడు. ఎప్పట్లాగే నిష్కల్మషంగా, నిర్వికారంగా, నిర్లిప్తంగా మౌన మునుల్లా నిలబడి ఉన్నాయి. శివకోటి నిలబడి శబ్దం వస్తున్న వైపు చూశాడు. ఎండ తీవ్రత తగ్గింది. శివకోటి వేగంగా చెట్లు నరుకుతున్న పనివాళ్ల దగ్గరకు వచ్చి ఆపు చేసి వెనక్కి తీసుకెళ్ళాడు. అంతే, ఆ క్షణం నుండి చెట్లను వధించే వ్యాపారం మానుకొని వృద్ధిపరిచే వ్యాపకానికి శ్రీకారం చుట్టాడు. ఇంట్లో, ఊళ్ళో శివకోటి ఎక్కడుంటే అక్కడ మొక్కలు నాటే కార్యక్రమం ఉండాల్సిందే. ప్రకృతి పచ్చదనం కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు. అందరికీ అర్థమయ్యేలా పుస్తకాలు రాశాడు. పర్యావరణ పరిరక్షణ కోసం అవిశ్రాంతంగా శ్రమించాడు. కాల్పనిక మార్పులు ఊళ్ళో, శారీరక మార్పులు శివకోటి శరీరంలోనూ ప్రవేశించాయి. వయోభారం శివకోటిని ఇంటికే పరిమితం చేసింది. పట్టణ నాగరికత పల్లెలోనూ ప్రవేశించి అపార్ట్మెంట్లు, సిమెంట్ రోడ్లు పుట్టుకొస్తుంటే పచ్చని చెట్ల నీడల జాడలు ఆనవాళ్లు కరువవుతున్నాయి. వర్షాలు తగ్గిపోతున్నాయి. ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. పచ్చదనం కనుమరుగవుతోంది. పర్యావరణ సమతుల్యత కోల్పోతోంది. అయినా మనిషి మారడం లేదు. వర్షాలకి మరణాలు, చలికి మరణాలు, ఇప్పుడు ఎండలకి అత్యధిక మరణాలు నమోదవుతున్నాయి. పచ్చని చెట్టు కనిపిస్తే చాలు మట్టు పెట్టి కాసులు చేసుకోవాలనే తపనే కానీ కాసి నిన్ను నీళ్లు పోసి కాపాడాలన్న ఆలోచన మనిషికి రావడం లేదు. ప్రకృతితో మనిషికి సంబంధం కోల్పోతున్నాడు. అందుకే ప్రకృతి ఈ వికృతిపై విలయతాండవం మొదలుపెట్టింది. ఆఖరు క్షణాల్లో బాల్యం నుండి వనప్రస్థానం వరకు దాడి చేసిన ఆలోచనలు శివకోటిలో సద్దుమణిగాయి. ఇప్పుడు మెదడులోకి ఏ ఆలోచన రావడం లేదు. ఎంతో ప్రశాంతంగా ఉంది శివకోటికి. తనెవరో బోధపడింది. అంతే, మరుక్షణమే శివకోటి పేరుతో ఇన్నాళ్ళు ఆశ్రయం ఇచ్చిన ఉత్కృష్ట దేహంలో బందీగా మరణ త్రాసం అనుభవించిన జీవం బంధాలు తెంచుకున్న విహాంగనంలా శూన్యంలో కలిసిపోయింది. ప్రకృతి పరిరక్షణ కోసం, పచ్చని చెట్లు నాటడం కోసం పరితపించిన ఆ జీవం చెట్టులో ప్రవేశించిందో లేక మళ్ళీ మనిషిలో ప్రవేశించిందో తెలియదు కానీ మనుషుల్లా చలామణి అవుతున్న మనము తక్షణమే ఓ మొక్క నాటితేనే సంతసం చెందుతుంది ప్రకృతి, మనల్ని పరిరక్షిస్తుంది. వృక్షో రక్షతి రక్షితః.
కలం ఎం వెంకటేశ్వరరావు, గళం కెబికే నాగేశ్వరరావు. ధన్యవాదాలు.